Hello beautiful people, welcome back to my YouTube channel. మీరు నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు కీర్తి అండ్ నా ఛానల్లో fashion and lifestyle related content అయితే మీరు చూడొచ్చు. అండ్ టుడే వచ్చేసి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Wishing you all a very happy Ganesh Chaturthi. So ఆ వినాయకుడి బ్లెస్సింగ్స్ మీ పైన మీ ఫ్యామిలీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మార్నింగే 4 o'clock లేచి నేను బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు మార్నింగే నేను మా ఇంటికి వచ్చిన అనమాట Anantapurకి. నిన్నే వద్దాం అనుకున్నా కానీ బట్ స్టిల్ నాకు ఆఫీస్ ఉండడం వల్ల రాలేకపోయా. ఇంక అందుకే ఈరోజు మార్నింగ్ వచ్చాను. ఈరోజు మార్నింగ్ వస్తేనే మా అమ్మ అంతా ప్రిపరేషన్స్ అన్ని తోరణం అన్నీ కట్టేసి ప్రిపరేషన్స్ అయితే చేస్తుంది. అసలు పండగ అంటేనే ఆ వైబ్స్ అంటేనే ఆ వైబ్సే వేరే కదా అసలు. నేను ఒకవేళ బెంగళూరులో ఇట్లున్నా కూడా నాకు అసలు ఆ వైబ్స్ రావు, సేమ్ నార్మల్ రొటీన్ డే లానే అనిపిస్తుంది. ఇంట్లో అయితే మంచిగా స్వీట్స్ చేస్తారు, మంచిగా సెలబ్రేట్ చేస్తారు. కొన్ని పద్ధతులన్నీ ఇంట్లో వాళ్ళకి తెలిసింటే మనకు అవన్నీ తెలీదు. అండ్ నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వచ్చేసి 2023 నుంచి వినాయక చవితి రోజు నేనే పూజ చేస్తాను. యూజువల్గా మా ఇంట్లో మా నాన్నమ్మ అమ్మనే చేస్తారు, కానీ వినాయక చవితి రోజు మాత్రం నేను పూజ చేయడానికి కొంచెం ఇష్టపడి పూజ చేస్తాను ఈరోజు. అండ్ ఈరోజు నిజంగా వెదర్ కూడా చాలా బాగుంది. So let's get the vlog started. ఇవాళ నా డే ఎర్లీగా స్టార్ట్ అయినా కూడా గణపతి కోసం ఇవన్నీ చేయడం చాలా చాలా వర్త్ అనిపించింది. ఇంకా చాలా పీస్ఫుల్గా ఉన్న వెదర్లో నుంచి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మీ అందరికీ ఇంట్రొడక్షన్ చెప్పేసిన తర్వాత మేము ఇంకా పూజ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. సో మా అమ్మ ఇలా అంతా డెకరేట్ చేసింది. అండ్ వినాయకుడిని మేము దేవుడి గుడిలో పెట్టలేదన్నమాట, సపరేట్గా పెట్టాము. సో అక్కడ పూజ చేసేసారు. ముందు దేవుడికి నైవేద్యం పెట్టడానికి 21 కుడుములు చేయాలని చెప్పేసి ఫస్ట్ పూజ కంటే ముందే ఇవి చేద్దామని చెప్పేసి అనుకున్నాము. నేను హెల్ప్ చేసి మా నాన్నమ్మ కూడా ఇలాగా కుడుములన్నీ మురువులు చుట్టేసి హెల్ప్ చేసింది. సో మా అమ్మ వేయించేసి, సో ఇవన్నీ మనం ఫాస్ట్గా అయిపోతే దేవుడి పూజ తొందరగా స్టార్ట్ చేయొచ్చు అనుకున్నాము. ఎలాగో అనుకునే దానికంటే కొంచెం లేట్ అయిపోయింది, కానీ ఇంకా సరేలే అని. అండ్ మాకు అరిటాకులు ఇవన్నీ దొరకలేదన్నమాట ముందు రోజు భాను వాళ్ళు వెళ్ళినప్పుడు. సో భాను చూసి ఆలోచిస్తున్నాడు ఏమైనా తీసుకురావాలా ఇంకొంచెం మంచిగా అనిపించడానికి అని. సో ఇంకా మార్నింగ్ అప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ వెళ్ళి తీసుకురావడం ఎందుకులే, మా ఉన్న వాటితోనే పూజ కానీ చేద్దామని అనుకుని ఇంకా సరే అని పూజ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. మా అమ్మ తనతో పూజవి బుక్స్ చాలా ఉన్నాయి, అందులో నుంచి వెతుకుతుంది అనమాట గణపతికి సంబంధించిన పూజా విధానం ఎక్కడ ఉంది అని చెప్పేసి వెతుకుతా ఉంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
కానీ నేను యూట్యూబ్లో పెట్టి స్టార్ట్ చేద్దాము అని యూట్యూబ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను.
ఆదిత్యాయ చ సోమాయ చ.
ఓం అవ్యయాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వతనయాయ నమః. ఓం శర్వరీప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తే నమః. ఓం దేవాయ నమః. సూత మహాముని శౌనకుడు మొదలైన మునులను విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుడిని ఎందుకు చూడకూడదు అనే విషయాలను వివరించడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు గజ అంటే ఏనుగు రూపంలో ఉన్న ఆ గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుడిని గురించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదన్నా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి అని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకోసం గజాసురుడి పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండటం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసం అంటే శివుడి ఇల్లులో ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుక్కుంటూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుడిని ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం
పూజించాలి. విఘ్నేశ్వరుడు సంతోషపడి కుడుములు కొన్ని తిని కొన్ని తన వాహనం అనింద్యుడికి ఇచ్చి కొన్ని చేతిలో పట్టుకొని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్ళాడు. తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా పొట్ట భూమికి తగిలింది. కానీ చేతులతో మాత్రం భూమి మీద ఆనలేదు. అతి అతి కష్టం మీద చేతులు ఆంచిన నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు. సంతోషంతో కుమారుడిని దగ్గరికి తీసుకొని ముద్దాడి, ఏ రోజునైనా వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రమే చంద్రుడిని చూడకూడదు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ నివాసానికి వెళ్ళిపోయారు. భాద్రపద శుద్ధ చతుర్థి
చంద్రుని చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు క్షీరప్రియులు కావడంతో ఆ రోజు రాత్రి ఆకాశం వైపు చూడకుండా పశువులశాలకు వెళ్ళి పాలు పితుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో అని అనుమానించడం ప్రారంభించాడు. సర్వే జనా సుఖినో భవంతు.
ఇలాగా చాలా ప్రశాంతంగా అందరూ పార్టిసిపేట్ చేసి మంచిగా పూజను అయితే భక్తితో కంప్లీట్ చేశాము. వీటితో పాటు వివిధ పత్రాలకు కూడా మంత్రాలు ఉంటాయి కదా, ఇక్కడైతే అదే చేస్తున్నాము. మంత్రాలను చదువుకుంటూ మన దగ్గర ఉన్న పత్రాలతో దేవుడికి అయితే పెడుతున్నాము. సో ఇంకా లాస్ట్లో పూజ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత మా అమ్మ ఫైనల్గా హారతి ఇచ్చేసింది.
3 సార్లు మొక్కోండి, 3 సార్లు 5 సార్లు మొక్కో, 3 టైమ్స్. 7, 18, 19, 20, 21.
దేవుడా.
6, 7, 8, 9, 10. రోజు అట్లా ఎక్సర్సైజ్ చేసుకోండి, పొద్దున్న లేస్తాను అట్లా.
మా నానమ్మ రోజు ఎక్సర్సైజ్ చేసుకుంటే ఇలా అయితే ఇంత కష్టాలు పడాల్సి ఉండదు కదా అని చెప్పి అంటుంది. కానీ మనం అంత పర్ఫెక్ట్‌గా ఉంటే మన లైఫ్ ఎందుకు ఇలా ఉంటుంది చెప్పండి. సో అలాగా కష్టాలతో అండ్ ఇష్టంతో సిటప్స్ అయితే చేసేసి పూజ అయితే ఫినిష్ చేసాము. లాస్ట్లో ఫైనల్గా మొక్కున్నాం అనమాట. అండ్ మాకు ఇప్పుడు ఫుడ్ వచ్చేసి మా అమ్మ అన్ని ప్రిపేర్ చేసేసింది, లెమన్ రైస్ అండ్ ఆల్. కానీ ఇప్పుడు కుడుములు అవి తినాలి అంటే ఇంకా వేడికి మళ్ళీ చేసుకోవాలి. మార్నింగ్ దేవుడికి ఏవి కావాలో 21 ఒకటి చేసి నైవేద్యం ఒకటి చేసామన్నమాట. తర్వాత ఇప్పుడు మా కోసమని మేము చేసుకోవాలి. ఇప్పుడైతే టైం ఒక 10, 10:30 అవుతుంది. అండ్ ప్రతి పూజలో వచ్చేసి కొబ్బరికాయలు కొట్టే పాట అయితే ఫైనల్గా బాగానే ఎందుకంటే నాకు సరిగ్గా రాదు. అండ్ భాను కొంచెం బాగా బలంగా <laughs> నీట్గా 1 ఆర్ 2 టైమ్స్కి మంచిగా పగలగొట్టేస్తాడు. ఇంకా ఇలాగా ఫుడ్ చేసుకుందాం అని చెప్పేసి ఉన్నా. ఇప్పటికి టైం ఒక 10 to 10:30 అవుతుంది. బాను మా అమ్మ వచ్చేసి ఏం చేస్తా ఫోన్ ఎప్పుడు రీల్స్ చూస్తావా, వచ్చి హెల్ప్ చేయని చెప్పేసి అంటే ఊరికే కూర్చొని చేస్తున్నాడు అంతే, కానీ ఏం చేయలేదు. ఊరికే కూర్చొని మాటలు చెప్తున్నాడు నా దగ్గర. ఇంకా నాకు యూజువల్గా ఈ కుడుములు అయితే నాకు చిన్నగా ఉంటేనే ఇష్టం. ఎందుకంటే లోపల మనం పూర్ణం పెడతాం కదా, అది కొంచెం బాగా కుక్ అయ్యి చాలా బాగుంటుంది అనిపిస్తుంది. సో అందుకే మా ఇంట్లో చాలా చిన్న చిన్నగా చేస్తారనమాట. సో ఎన్ని తిన్నా కూడా కడుపు అయితే నిండదు. అండ్ కొంచెం ఇంకా అలానే పిండి ఉంటే పూరి చేసాము. And this is aloo and brinjal fry. ఇది మామూలుగా రెగ్యులర్ డిషెస్, ఇవన్నీ ఆల్ ఫెస్టివల్స్లో ఉన్న రెగ్యులర్ dishes.
ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12 అవుతుంది.
So yummy lemon rice and this is how my overall plate look like.
ఈరోజు మంచిగా పూజ చేసినాం. స్టార్టింగ్లో కొంచెం యూట్యూబ్లో పెట్టుకొని చేసినాం. తర్వాత మేమే కొంచెం గణపతి అష్టోత్తర శతనామావళి, తర్వాత వ్రత కథ చదివేసి నేను మా అమ్మ భాను ముగ్గురం కొంచెం కొంచెం చదివినాం అనమాట. భాను ఇప్పుడు చదవలేదు, కొంచెం భాను కూడా ఇట్లా చదవడం అలవాటు అవ్వాలని మా అమ్మ చదివించింది. సో ఈరోజు మంచిగా
చదవడం అలవాటు కాదు, వేధించి వేధించి.
ఏం వేధించలేదప్ప, చదువు కానీ ఏమవుతుంది. మా ఇంట్లో యూజువల్గా అన్ని పండుగలకు వచ్చేసి ఓలిగలే చేస్తారు, కానీ ఈరోజు వినాయక చవితికి మాత్రమే కుడుములు చేస్తారు ప్రతి ఇయర్. ఇంకా అందరం హెల్ప్ చేసేసుకొని అందులో కుడుములు తర్వాత పూరి చేసుకొని ఇంకా అందరం కూర్చొని తిన్నాం. భాను వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారు, సో అందరం కలిసి తినేసి బట్ 12 o'clock everything. So ఇప్పుడే ఇంకా 12 o'clock అయింది, అన్ని పనులన్నీ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు కొంచెం బయట పని ఉంది, బయట వెళ్ళేసి వచ్చి కొంచెం ఇంకా రెస్ట్ తీసుకుంటే ఈ రోజుకి done for the first half of the day. ఈరోజు ఇది అయిపోయింది. సాయంత్రం కొంచెం బయట వినాయకులన్నీ చూసేపోదామని అనుకుంటున్నా. సో అది ఎంతవరకు అవుతుందో తెలియదు. ఎవ్రీథింగ్ వర్షం రాకుండా హ్యాపీగా పోయేసి వస్తే ఈ రోజుకి ఇంకా హ్యాపీగా వినాయక చవితి పూర్తిగా సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుంది. సో ఫస్ట్ హాఫ్కి అయిపోయాం. అండ్ ఈరోజు వెన్స్డే.
అండ్ ఈరోజు నేను ఇంకా మోస్ట్ వెయిటింగ్ వచ్చేసి The Summer I Have Turned Pretty అని నేను ఒక సిరీస్ చూసిన. సో అది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నాకు తెలియదు అసలు కదా వెన్స్డే ఎపిసోడ్స్ రిలీజ్ అవుతాయని చెప్పేసి. బట్ ఇప్పుడు నేను వెన్స్డే రిలీజ్ అవుతాయని సిరీస్ అంతా అయిపోయిన తర్వాత అనుకున్నా. ఈరోజు Wednesday, I'm eagerly waiting for the next episode. ఎట్లా అంటే ఇట్లా పిచ్చెక్కిపోయేలా వెయిట్ చేస్తున్నా నేను, మామూలుగా కూడా కాదు. I don't know if you like it or not. మీరు కూడా ఒకవేళ ఆ సిరీస్ చూసి మీకు నచ్చితే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. అంటే అందరికీ నచ్చదు, ఎవ్రీబడి హ్యాస్ డిఫరెంట్ టేస్ట్ కదా, డిఫరెంట్ జానర్స్ నచ్చుతాయి కదా. సో నాకైతే ఇది కొంచెం బాగానే అనిపించింది, కొంచెం time pass kind of related series. So I'm eagerly, eagerly, very eagerly waiting for the next episode. Okay, catch you soon. So Bhanu గుంజులు తీసిన తర్వాత, సిటప్ చేసిన తర్వాత ఎలాంటి రియాక్షన్ ఎట్లుందో అడుగుదాం.
రకరకాలుగా ఉంది. గుంజీలు అయిపోయినాక ప్రశాంతంగా రేపు కాళ్ళు పట్టేస్తాయి బాగా.
అసలు బేసిక్ గా లైఫ్ లో కొంచెం కూడా అసలు ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల అట్లీస్ట్ ఒక 21 సిటప్ చేసినా గానీ నాకు ఇప్పుడు కొంచెం
అక్క 17 చేస్తారు చచ్చిపోయింది, నన్ను అంటా ఉంది. అంత లేదు, 17కి ఆగిపోయింది. నేనన్నా 21 ఆపుకోకుండా చేశా.
అంటే నేను అదే ఆపిన జస్ట్ ఒక 10 సెకండ్స్ పాజ్ తీసుకొని మళ్ళీ నేను చేసిన. చెప్తున్నా లైఫ్ లో ఫిజికల్ యాక్టివిటీ,
నువ్వే హైలైట్ కదా, నన్ను ఎందుకు అంత బ్లర్ చేస్తున్నావు? మామూలుగా తీయట్టు.
లైఫ్ లో ఫిజికల్ యాక్టివిటీ ఎంత ఇంపార్టెంటో అసలు ఇప్పుడు తెలుస్తుంది.
చూడు మళ్ళీ బ్లర్.
అసలు కొంచెం ఒక 21 కూడా చేయలేకపోయినా అసలు.
లాస్ట్ ఇయర్ ఆ ముందు ఇయర్ నేను 101 తీసా. 2 రోజులు పట్టేసాయి. మంగళం సీన్ అన్న గజ్జలు వణుకుతాయి అన్నట్టు గజ్జలు పట్టేసాయి.
నాకు అసలు కింద కూర్చోవడం కూడా కాదు, అసలు సోఫాలో వచ్చి కూర్చోలేసి కూడా అప్పుడే లైట్ గా పెయిన్ స్టార్ట్ అయినాయి. ఇంకా రేపైతే అమ్మో తలుచుకోవడానికి భయం అవుతుంది దేవుడా. సో ఈవినింగ్ యాక్చువల్గా నేను పడుకున్నా అనమాట. ఎంత పిచ్చిగా నిద్ర వస్తుందో అసలు నాకే అర్థం అవ్వలేదు. మేము అసలు వినాయకుడు చూసే వెళ్దాం అనుకున్నా కూడా నాకు అసలు నిద్ర పోవట్లేదు. నేను అప్పుడు రియలైజ్ కాంది ఏంటంటే నేను లాస్ట్ నైట్ ఎర్లీ మార్నింగ్ లేచి రావడం వల్ల నాకు నిద్ర లేదని నేనే మర్చిపోయాను అసలు. సో ఇంకా అంతలోపు నేను ఈవినింగ్ నేను లేచేలోపు భాను మా ఇంట్లో ఉన్న వినాయకుడు దగ్గరలో ఉన్న పెద్ద వినాయకుడు ఉంటారు కదా, అక్కడ ఇచ్చేస్తామన్నమాట ఆ సేమ్ డేని. సో వాళ్ళు నిమజ్జనం చేసేటప్పుడు మా చిన్ని వినాయకుడిని కూడా వాళ్ళతో పాటే నిమజ్జనం చేసేస్తారని చెప్పేసి భాను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు పెడితే అక్కడికి వెళ్ళి ఇచ్చేసాము. సో మేము ఇంకా నైట్ అయిపోయింది, బట్ స్టిల్ ఒకసారి అయితే చూద్దాము అన్ని వినాయకుల దగ్గరలో ఉన్నవని మేమిద్దరం అయితే స్టార్ట్ అయిపోయాము. ఎప్పుడు యాక్చువల్గా మేము సాయినగర్ స్ట్రెచ్ అక్కడ వెళ్ళే వాళ్ళం, కానీ ఈసారి అయితే Anantapur లో కమలానగర్ ఓల్డ్ టౌన్ ఇక్కడంతా వెళ్ళి చూసాము. చాలా అంటే చాలా బాగున్నాయి వినాయకుళ్ళు. అండ్ ఇలాగ ప్రతి ఇయర్ వినాయకుల్ని ఇలా చూడడం అయితే ఆనవాయితీ. అసలు ఇదే అసలు best part of Vinayaka Chavithi. And last year అయితే బాగా వర్షం వస్తుంది, మేము ఎక్కువ చూడలేకపోయినాము, అందుకే నెక్స్ట్ డే కూడా వెళ్ళి చూసాం. ఈసారి అయితే కొత్త ప్లేసెస్, కొత్త ఏరియాస్ అండ్ కాలనీస్లో వెళ్ళి చూసాము. ఎంత యూనిక్గా అసలు ఎలా వస్తాయో కదా ఇలాంటి ఐడియాస్. బాను అయితే మేము అసలు ఎప్పుడూ పెట్టలేదు వినాయకుడు ఇలాగా. మా డాడీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు పెట్టారంట. భాను వచ్చేసి నెక్స్ట్ ఇయర్ కమింగ్ ఇయర్స్లో ఎప్పుడైనా మనం పెట్టాలి కొంచెం అని అంటున్నాడు అనమాట. భాను వాళ్ళ ఫ్రెండ్స్ అందరు పెట్టడంతో చూసి ఇంట్రెస్ట్ వచ్చింది.
అండ్ టైం అసలు ఎంత లేట్ అవుతున్నా గానీ అసలు నైట్ అవుతున్నట్టే లేదసలు. రోడ్స్ అంతా ఫుల్ జనాలున్నారు, రష్. అండ్ అది కూడా లేడీస్, కిడ్స్ వీళ్ళే ఎక్కువున్నారసలు. అసలు ఈ డెకార్ అయినా, లైటింగ్స్ అయినా అద్దరగొట్టేశారసలు. మామూలుగా చిన్న చిన్న ఇవి కూడా కాదు. ఫుల్ సెట్టింగ్ ఏసి చాలా ప్రాపర్‌గా ఈ వినాయకుడిది చూడండి, ఇట్లా గాల్లో నుంచి శివుడికి అభిషేకం చేస్తున్నట్టు పెట్టారు. చాలా యూనిక్‌గా అనిపించింది కాన్సెప్ట్. అండ్ లోపల చాలా పక్షులతో చేయడం కానీ, అండ్ ఉయ్యాలల్లో ఊగుతూ వినాయకుడు ఉండడం కానీ చాలా భలే భలే ఉన్నాయసలు. ఇంకా ప్రసాదం మాటకొస్తే మేము ఆల్రెడీ ఈవినింగ్ తిన్నాం కానీ, సో వెళ్ళిన దగ్గరంతా ఒక ప్రసాదమే తీసుకొని ఇద్దరం తిన్నాం. ఇంకా వేస్ట్ చేయకూడదని చెప్పేసి. ప్రసాదాలు కొంచెం తిన్నా మనం కడుపు నిండా ఉన్నప్పుడు కూడా తిన్నా కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయి. వాటి స్పెషాలిటీనే అది కదా! యూజువల్‌గా tomato rice, pulihora, lemon rice or ఇక్కడ పప్పుల పొడి పెడతారు, శనగలు ఇలాంటివన్నీ ఇస్తారు ప్రసాదంగా. ఇలాగ వినాయకుళ్ళన్నీ చూసేసాము. అండ్ Anantapurలో వచ్చేసి మెయిన్‌గా ఇక్కడ సప్తగిరి సర్కిల్‌లో యూజువల్లీ చాలా పెద్దగా పెడతారు వినాయకుడు. ఇక్కడ దీనికోసం వేసిన సెట్టింగ్ ఇది. ఎంట్రన్స్‌లో వచ్చేసి ఇలాగ పైన అంతా డెకార్ చేసి వినాయకుడి విగ్రహం వచ్చేసి చాలా పెద్దగా పెట్టారు. అండ్ లోపల అండ్ ఇక్కడ మెయిన్ పార్ట్ వచ్చేసి లోపల ఇంకా స్కిట్ ఆర్ డ్రామా లాగా ప్లే చేస్తారనమాట. మేము కొంచెం లేట్‌గా వెళ్ళేసరికి అది ఆల్రెడీ క్లోజ్ చేశారు. సో భాను అలాగా చిన్నపిల్లలు ఆడుకునేది తీసుకున్నాడనమాట. He felt nostalgic. ఇది చాలా పెద్దగా ఉండింది వినాయకుడు. అసలు చిన్నవైనా పెద్దవైనా భలే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి భాను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది. వీళ్ళు 30 కేజీస్ లడ్డు చేయించారనమాట. బాగా యూనిక్‌గా శివుడి కాన్సెప్ట్‌లో చేశారు. భలే ఉండింది. భాను పేజ్‌లో చెక్‌ఔట్ చేయండి, డీటెయిల్స్ కూడా ఉంటాయి. అండ్ అభిషేకం కూడా చేశాము. అండ్ లాస్ట్ డే పిక్ చేసి ఎవరికైతే నేమ్ వస్తే సంథింగ్ గిఫ్ట్ లాగా ఏదో ఇస్తారు అని చెప్పారు. భాను ఇంకా ఓరియో మిల్క్ షేక్ తాగాలి అని అంటుంటే ఇంకా we have ended up our day with this. In milk shake తాగేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా.